సాటర్డే నైట్ వెంకటేషు చాలా పెద్ద చేపను పట్టుకొచ్చాడు. లైవ్గా ఇంత పెద్ద చేపను చూడడం ఇదే ఫస్ట్ టైము. నేనే కాదు, మా పాప కూడా ఆ చేపను చూసి చాలా షాక్ అయింది. మాతో పాటు మా ఇంట్లో పెంచుకుంటున్న పిల్లి కూడా ఆ చేపను చూసి చాలా షాక్ అయింది. మామూలుగా పిల్లి చేపను చూస్తేనే ఎత్తుకెళ్ళిపోతుంటాయి, కానీ ఇంత పెద్ద చేపను చూసేసరికి మా ఇంట్లో పిల్లి కూడా చాలా భయపడిపోయింది. మా బాబు అయితే ఆ చేపను చూసి చాలా భయపడుతున్నాడు. ఎత్తుకోరా అంటే వెనక్కి వెనక్కి వెళ్తున్నాడు. కానీ మా పాప అయితే నేను ఎత్తుకుంటాను డాడీ అని చేతిలోకి అయితే తీసుకుంది.
వానికంటే
కాసేపు తీసుకుందంతే, ఈలోగా మా పాప చాలా టైర్డ్ అయిపోయింది.
వాడు చూడు వీడియో తీస్తాడంట.
ఇప్పుడైతే దీన్ని కట్ చేయడానికి తీసుకెళ్తున్నారు. దీన్ని క్లీన్ చేయడానికి, కట్ చేయడానికి చాలా టైం పట్టింది. ఎలాగోలా తంటాలు పడి దీన్ని అయితే క్లీన్ చేసి కట్ చేసేసారు. తీరా చూస్తే లోపల చాలా ఎగ్స్ ఉన్నాయి. దాదాపు ఒక 1.5 కేజీ పైనే ఉండింది ఎగ్స్. పెద్ద చేప కదా, ముక్కలు ఎక్కువ పడతాయని చెప్పి వెంకటేష్ తీసుకొచ్చాడు. తీరా చూస్తే ముక్కల కన్నా ఈ ఎగ్సే చాలా ఎక్కువ ఉన్నింది. ఆల్మోస్ట్ ఇది 1.5 కేజీ పైనే ఉంది. ముక్కలేమో దిగో ఇంత వచ్చింది. ఇంక వీటిని రేపు వండుకుందామని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. సో నెక్స్ట్ డే సండే అయింది. నేను దోశ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఈలోగా మా పాప పరిగెత్తుకుంటూ వచ్చింది.
ఏమేయాలి అందులో?
మమ్మీ ఫిష్ చూపి అని అడిగింది.
ఏమేయాలి?
సో నేనైతే పాపకి ఎగ్స్ చూపించాను. ఎగ్స్ చూపించగానే పాప షాక్ అయింది. ఏంటి మమ్మీ ఇంత ఉంది అని అడిగింది. ఏం చేద్దాము, డాడీ తెచ్చిన దాంట్లో ఇవే ఎక్కువ ఉంది, ముక్కలు చాలా తక్కువ ఉన్నాయని చూపించాను. ఒకవైపు మా పాప బాబు గొడవ పడుతున్నారు బ్రష్ గురించి. సో నేను ఈలోగా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే బ్రేక్ఫాస్ట్కి ఈ ఎగ్స్ని ఫ్రై చేద్దామని మా అత్త ఈ ఎగ్స్ని అయితే ఫ్రై చేసేసింది. ఎన్ని ఎగ్స్ ఉన్నాయో, ఈ ఎగ్స్ అన్నీ వదిలితే వాటర్లో ఎన్ని చేపలు వస్తాయో. సో ఈ ఎగ్స్ని అయితే మేము ఫ్రై చేసేసాము. సేమ్ ఎగ్ ఫ్రై ఉన్నట్టే ఉంది, బట్ లాస్ట్లో మనకి ఆ ఫిష్ టేస్ట్ అయితే కనిపిస్తుంది. పర్లేదు, బాగానే ఉంది ఎగ్ ఫ్రై అయితే. సో ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ పసుపు వేసి మా అత్త ఎగ్ ఫ్రై అయితే చేసింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. తిన్నంత తిని మా పాప అయితే పంటి నొప్పి అని చెప్పి బాధపడుతుంది. ఎంత పంటి నొప్పి ఉన్నా ఏదో ఒకటి తినాల్సిందే కదా. సో మా పిల్లలు ఇద్దరు కూడా ఆ పనిలోనే ఉన్నారు. సో ఈలోగా బయటికి వెళ్దామని బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూస్తే చైర్లో చాలా పెద్ద పురుగు కనిపించింది.
అంత పెద్దది
నా లైఫ్లో నేను ఇంత పెద్ద పురుగు చూడడం ఇదే ఫస్ట్ టైము.
అమ్మా బిట్టు వచ్చిరా.
ఆ పురుగును చూడగానే నేను గట్టిగా అరిచేశాను.
అయ్యయ్యో పైన వచ్చి బిట్టుగా వచ్చిరా.
సో మా అత్త పరిగెత్తుకుంటూ వచ్చింది.
అయ్యయ్యో నేను అమ్మా అమ్మా అమ్మా
మీకు ఇక్కడ చిన్న కనిపిస్తుంది ఏమో కానీ బట్ లైవ్గా చూస్తే మాత్రము మా అరచేయి అంత ఉంటుంది ఈ పురుగు.
ఏంది బాగా కరిచే పురుగత్తా? ముందర చూడండి ఎట్టుంది.
మేబీ మీరు ఎవరైనా ఈ పురుగు చూసింటే నాకైతే కింద కమెంట్ చేయండి ఈ పురుగు పేరేంటో.
చూడండి. అమ్మా అమ్మా
సో పిల్లలు బయట తిరుగుతూ ఉంటారు కదా, ఆ పురుగు కరిచే పురుగు అంట. అందుకని మా అత్త వాటిని అయితే కొట్టి చంపేసింది.
చాలు చాలు చాలు.
అలాగే అదే రోజున మాకు ఐషు వెంకటేష్ ఛానల్కి అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే యూట్యూబ్ వాళ్ళు పంపించారు. ఆ ప్లే బటన్ చూడగానే మా పాప చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
అయ్యో
మీరు ఐషు వెంకటేష్ ఛానల్ని చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చెక్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.